Audio Jungle.
Hello అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం చేసుకోబోయేది చికెన్ స్పైసీ గీ రోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా.
1 కిలో చికెన్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు చికెన్ని బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు హై ఫ్లేమ్లో మూత పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారా చికెన్లో వాటర్ ఎలా ఎంత వచ్చిందో. మనం చికెన్లో అస్సలు వాటర్ వేయలేదండి, ఆ వాటరే సరిపోతుంది. ఇప్పుడు మనం 2 టమోటా ముక్కలు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు చికెన్లో అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా కస్తూరి మెతి వేసుకోవాలండి. 3 వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ టైంలో మనం ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్లో 1 స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి.
10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూద్దాం ఎలా వచ్చిందో. చూసారా వాటర్ అంతా ఎలా ఎగిరిపోయిందో. వాటర్ అంతా ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకుందాం. నేను 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత చికెన్కి బాగా కలుపుకోవాలి. 2-3 నిమిషాలు చికెన్కి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారా చికెన్కి కారం టమోటా మొత్తం అన్నీ ఎలా కలిసిపోయాయో. ఈ టైంలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని 1 నిమిషం కలుపుకొని మనం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టాలండి. ఇలా చేసుకుంటే అటు గ్రేవీ లాగాను అటు ఫ్రై లాగాను చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ముందుగా మనం చికెన్ కలిపేటప్పుడు 1 స్పూన్ ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చండి. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత చికెన్కి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసుకోవాలండి. అంతా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టుకుందాం.
కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే spicy chicken ghee roast ready అయిందండి.